గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు మనం వాడే ప్రతి వస్తువు, ప్రతి పదార్థం పక్కా విగ్రహ అర్పితమే. కాదని వారు ఎవరన్నా ఉన్నారా? వాడే ఈ సెల్ ఫోన్ కూడా, ఈ మైక్ కూడా విగ్రహ అర్పితమే మన చేతికి వచ్చింది. వాడుకోవడం లేదా మనం? ఒక రైతు విత్తనం నాటింది మొదలుకొని ఆ పంట, ఆ పదార్థం ఎన్నో విగ్రహాలకు అర్పితమయ్యే మన చేతికి చేరుతుంది. మీరు వాడే ఫోను, మీరు వాడే బైక్, నేను వాడే మైక్, ఏదైనా సరే విగ్రహ అర్పితాలే వస్తున్నాయి. మనం ఉదయం వాడే టూత్ పేస్ట్ మొదలుకొని రాత్రి పడుకునేటప్పుడు మనం ఆన్ చేసుకునే ఆల్ అవుట్ వరకు విగ్రహ అర్పితమే. విగ్రహ అర్పితం కానిది ఒక్కట కూడా మన చేతికి రావడం లేదు. ఇప్పుడు చెప్పండి, మనం తినొచ్చో తినకూడదు? ప్రార్థన చేసుకుని తినట్లేదా? ఎన్ని విగ్రహార్పితాలు! ఒక కిరాణా కొట్టుకెళ్ళి చూడండి, ఒక హోటల్కి వెళ్ళి చూడండి, ఒక రైతు పొలంకి వెళ్ళి చూడండి, ఇవన్నీ విగ్రహార్పితాలే. మనం కొనే టూత్ పేస్ట్, సోపు, మంచి నీళ్లు విగ్రహార్పితాలే. వారు వచ్చి రాగానే మొట్టమొదటిగా దైవానికి పూజించుకుని ఆ రోజంతా తను ఏ సర్వీస్ అయితే ఇస్తున్నాడో ఆ సర్వీస్ అంతటినీ ముందు దేవుడికి అప్పచెప్తాడు. ఈ రోజు నేను ఇడ్లీలు అమ్మాలనుకుంటున్నాను, ఇడ్లీలు నేను ఎంతమందికి అమ్ముతానో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ ఇడ్లీలు ఇచ్చేటువంటి అతని సర్వీస్ అంతా కూడా దేవుడికి అర్పించి అప్పుడు సర్వీస్ మొదలెడతాడు. అంటే మన సర్వీస్ అంతా ఎవరికి అప్పచెప్పాడు? అతను దైవానికి అప్పచెప్పాడు. మనం మాత్రం హోటల్కి వెళ్ళి హాయిగా భోజనం చేసేస్తాం, ఇడ్లీలు తినేస్తాం, ఇంటికి వచ్చి మాత్రం విగ్రహార్పితం తినకూడదు అంటాం.